గుండె లోతు మనిషి బరువు. తమోగుణం అంటే అజ్ఞానమయ జీవుల గుండె లోతు పైపై దేహ సొబగులు పైపై మాటల పోగుల వరకు... ఇక్కడ చాలా తేలిక మనుషులు. రజోగుణం అంటే ధార్మిక జీవుల గుండె లోతు మనస్సు యొక్క ఆలోచనలు వాటి యొక్క చిత్తశుద్ధి వరకు... ఇక్కడ కొంచెం బరువైన మనుషులు. సత్వగుణం అంటే జ్ఞానజీవుల గుండె లోతు బుద్ధి యొక్క యుక్తాయుక్త విచక్షణ వివేకము వరకు... ఇక్కడ బరువైన మనుషులు. శుద్ధ సత్వగుణం అంటే జీవన్ముక్త జీవుల గుండె లోతు సర్వాత్మ భావన అంటే తన సస్వరూపం వరకు... ఇక్కడ మహాబరువైన ఏకాత్మ వస్తువు. తమోగుణ స్థాయిలో అహంకారపూరిత జనన మరణ సహిత తేలిక మనుషులుగా మిగిలిపోవటమా... సాధన ద్వారా రజోగుణం సత్వగుణాన్ని దాటి శుద్ధ సత్వస్థాయికి చేరి అజరామరుడుగా శాశ్వతుడుగా మహాబరువైన ఏకాత్మ స్వరూపంగా మారటమా... సర్వం శ్రీ సద్గురార్పణమస్తు. జై గురుదత్త.